అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు కాకినాడ జిల్లాలో ఉన్నామండి. ఇక్కడ ఉన్న శక్తిపీఠం అమ్మవారు అన్నమాట, పురోహితిక అమ్మవారు అంటారు. పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అనమాట. పిఠాపురంలోని ఇది పురోహితిక దేవి ఆలయం, అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ జిల్లాలో కాకినాడ జిల్లాలో ఉంది. ఈ అదే ఆలయంలో శివుడు కూడా ఉన్నాడు ఫ్రెండ్స్. శివుడు పేరు కుక్కుటేశ్వర స్వామి. మరి మన పురాణ ప్రకారం చూసుకుంటే దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలలో ఇక్కడ ఆమె వీపు వెనక భాగం పడిందని అంటారు. అందుకే ఇక్కడ శక్తిపీఠం అంటారన్నమాట. గుళ్ళోకి వెళ్ళంగానే మనకి కొన్ని ఇక్కడ అయితే చాలా దేవాలయాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన దత్తాత్రేయ శక్తి స్వయంభుగా వెలిసిన క్షేత్రం ఇది. దాని తర్వాత పాదగయ అంటారు, పాదగయ అని ఒకటి ఉంది. తర్వాత శక్తిపీఠాలలో ఒకటి కుక్కుటేశ్వర స్వామి. ఇంతమంది ఇన్ని దేవుళ్ళు ఉన్నారన్నమాట. చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది గుడి కూడా. చాలా మంది దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. పాదగయ క్షేత్రం అంటే అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. త్రిగయా క్షేత్రాలు త్రిగయా గయా క్షేత్రాలలో ఒకటైన పాదక్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది అన్నమాట. పాదగయ క్షేత్రాలలో కూడా ఒకటి, మామూలు విషయం కాదు ఫ్రెండ్స్ ఇది. కుక్కుటేశ్వర స్వామి ఇక్కడ చాలామంది భక్తులు, చాలా పవర్ఫుల్ కాబట్టి చాలామంది భక్తులు ఘోరంగా వస్తుంటారు. మరి శక్తిపీఠం అంటే మామూలు విషయం కాదు కదా ఫ్రెండ్స్. ఈ విషయం చూడండి, ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో తీశాను అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్కడ ఒక అమ్మవారు ఉందన్నమాట. పక్కన ఒక అమ్మవారు ఉన్నారు. అన్ని దేవుళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలు విషయం కాదు. అందరి దేవుళ్ళు నేను చూపిస్తాను చూడండి. నవగ్రహాలు, ఇది నవగ్రహాలు. దీని తర్వాత అమ్మవారి విగ్రహం. దాని తర్వాత వచ్చేసి శ్రీ కాశీలో ఉన్న శివలింగం ఎలా ఉంటుందో అలా ఉన్న లింగం అన్నమాట. సేమ్ కాశీ లింగం సేమ్ అదే అనమాట. దాని తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి, అయ్యప్ప శబరిమల అయ్యప్ప స్వామి. ఈ గుళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా గుళ్ళు అన్నీ కట్టారు అక్కడ. ఇది వచ్చేసి ఇగో ఈయన పేరు ఆదిశంకరాచార్యులు అంట, చూస్తున్నారు కదా. ఇట్లా అన్ని రకాల గుళ్ళు కట్టారు అమ్మవారి గుళ్ళు. ఇది సీతారామచంద్ర స్వామి దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్నదే స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ శక్తిపీఠం. లెక్క ప్రకారం ఇక్కడ వీడియో తీయకూడదు, కానీ దూరం నుంచి తీసాను, మీకు కనపడుతుంటారు దేవుడు చూడండి. దత్తాత్రేయ స్వయంభు దూరం నుంచి చూసి కనపడతాడు. ఇది అమ్మవారి శక్తిపీఠం అన్నమాట. ఇదంతా ఆలయం చాలా నీట్గా, ప్రశాంతంగా, స్వచ్ఛంగా చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి. ఇక్కడ పాదగయా క్షేత్రం, తర్వాత బయట పెద్ద కోనేరు కూడా ఉందన్నమాట. ఇక్కడ నందీశ్వరుడు. ఈ గుడి ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు కట్టిన గుడి కాదు ఇది, మామూలు కాదు కాదు. కానీ దేశంలో నలుమూల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఇక దసరా అప్పుడైతే ఇక్కడైతే చెప్పడానికి వీలే లేదు ఫ్రెండ్స్. ఇది కాకినాడకి పదహారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది, రాజమండ్రికి అరవై ఆరు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అన్నమాట. అర్థమైందా? ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ఉంది కదా శివుడు, ఆయన కూడా చూపిస్తాను. ఆయన స్ఫటికలింగం రూపంలో ఉంటాడు, స్ఫటికలింగం. ఇప్పుడు మీరు చూస్తున్నదే అమ్మవారు కదా ఈ అమ్మవారు పిఠాపురం. ఈ పురోహితిక అమ్మవారి శక్తిపీఠం, పాదగయ క్షేత్రం పిఠాపురం. ఈ గుడి చూడండి ఎంత బాగుందో. తాటి ప తాటాకులు పందిరి కట్టారు ఫ్రెండ్స్. ఇప్పటికి కూడా చల్లగా సరిపెట్టే అంటుంది. ఇది ఒక మండపం చూశారు కదా. ఇక్కడ వచ్చేసి టికెట్ ఇరవై రూపాయలే, లోనకు పోవడానికి ఇరవై రూపాయలు అన్నమాట. పదో శక్తిపీఠం దర్శనానికి ఇరవై రూపాయలు. ఇప్పుడు మీరు చూస్తున్న అన్నీ కూడా శక్తి పద్దెనిమిది శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాల బొమ్మలు ఇవి అందరు కూడా. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో నాలుగు ఉన్నాయి. నాలుగిట్లలో ఒకటి అమ్మవారు, ఒకటి శ్రీశైలం, రెండు జోగులాంబ, మూడు ద్రాక్షారామం, నాలుగు ఇది వచ్చేసి పిఠాపురం. చాలామంది పిఠాపురం గురించి ఎక్కువ తెలియదు అనమాట. ఈ మధ్యనే బాగా ఫేమస్ అవుతుంది. కుక్కుటేశ్వర స్వామి అని స్ఫటికలింగం, అర్థమవుతుంది కదా. నేను అమ్మవారి గుళ్ళోకి పోయి చూపిస్తాను చూడండి మీరు. ఇప్పుడు వన్ టూ త్రీ ఇది ఇది అమ్మవారి గుడికి శక్తిపీఠానికి ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ అవతారాలన్నీ కూడా అష్టాదశ శక్తిపీఠాల అమ్మవార్లు ఇవన్నీ. భ్రమరాంబ, ద్రాక్షారామం. ఈ శ్రీశైలం శ్రీలంకలో కూడా ఒక అమ్మవారు ఉంది. తర్వాత కొల్హాపూర్ అమ్మవారు, తర్వాత ఎక్స్, వీళ్ళంతా కూడా మామూలు కాదు ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకసారి నేను వెళ్ళాలి ఈ జీవితంలో, ఒక్కసారన్నా పద్దెనిమిది శక్తిపీఠాలకు వెళ్ళాలని నా కోరిక. మరి శ్రీకా శ్రీలంక పోవాలంటే ఎట్లా పోవాలని నాకైతే తెలియదు, కానీ ట్రై చేయాలి. పద్దెనిమిది శక్తిపీఠాలలో నేను మూడు చూశాను, జోగులాంబ చూడలేదు. జోగులాంబ క్షేత్రానికి కూడా ఒకసారి వెళ్ళాలి. ఇది విషయం. ఇవన్నీ కూడా ఆ అమ్మవారి శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు. తర్వాత ఇక పురోహితకి అమ్మవారి చిన్న గుడే. ఇంకా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. బయటకు వస్తే ఈ ఆలయ చరిత్ర గురించి, కట్టిన వారి గురించి అంత రాసింది. మీరు చూస్తున్నది కోనేరు, పెద్ద కోనేరు. ఓ నాయన చూడండి విశాలంగా ఉంది. సాయంత్రం పూట పోయాం మేము, ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ ఒక విగ్రహం ఉంటుంది. విష్ణుమూర్తి పనుకుంటే విష్ణుమూర్తికి అదే రాక్షసుడు రాక్షసుడు అనుకుంటే రాక్షసుడికి తలాపున ఉంటారు, విష్ణుమూర్తి ఉంటారు, బ్రహ్మదేవుడు మధ్యలో ఉంటాడు, శివుడు కాలకాడ ఉంటాడు. పెద్ద స్టోరీ ఉంది దానికి, అది మామూలు విషయం కాదు. ఇక్కడ దత్తాత్రేయ స్వామి కూడా చాలా స్వయంభూ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. స్వయంభూ అంటే ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించిన భక్తులు ఎక్కువగా వస్తుంటారు, ఓ ఘోరంగా వస్తుంటారు. సాయంత్రం వేళలో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఫుల్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన కదా పిఠాపురం ఎమ్మెల్యే. ఓ మామూలు లేవు ఇక్కడ. గుళ్ళో, గుడి బయట, రోడ్డు పైన వస్తుంటే మొత్తం ఆయన పడతాడు ఫ్లెక్సీలలో పవన్ కళ్యాణ్ గారు. ఇది గోపురం అన్నమాట. దీని మీరు చూస్తున్న పక్కన పక్కన బ్రహ్మంగారి మఠం గుడి కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఇది ఒక రాక్షసుడికి శివుడు చూసే శివలింగం, రాక్షసుడికి విష్ణుమూర్తి పైన, బ్రహ్మదేవుడు మధ్యలో, శివుడు కాళ్ళకాడ.
ఇది ఒక రాక్షసుడు అన్నమాట. దీన్ని పాదగయ క్షేత్రం అంటారు కదా. ఇది ఒక స్టోరీ. మరి ఆ స్టోరీ నాకు పూర్తిగా తెలియదు, తెలిసిన అబద్ధం చెప్పాలి, ఉన్న విషయం అది. కానీ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాల్సిన క్షేత్రం. మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న శక్తిపీఠాన్ని దర్శించుకోలేకపోతే మనం ఎందుకు ఫ్రెండ్స్? ఎక్కడో బీహార్, ఒరిస్సా, ఒడియా ఎక్కడెక్కడో పాదగయ క్షేత్రాలు మూడు పాదగయాలలో బీహార్లో ఒకటి, ఒడిశాలో ఒకటి, పిఠాపురంలో ఒకటి, అదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కుక్కుటేశ్వర స్వామి క్యూ లైన్. ఇది ఇది శివుడు, ఆ నందీశ్వరుడు ఆయనే, ఆయన అమ్మవారు నందీశ్వరుడు. దూరం నుంచి చూస్తే శక్తిపీఠ అమ్మవారు పడుతుంది, అర్థమవుతుంది కదా. ఓ లడ్డు పది పది రూపాయలు, పదిహేను రూపాయలు, పులిహోర పది, తక్కువ రేట్లే ఉన్నాయి. మంచిగా దర్శనం కూడా ఇరవై రూపాయల టికెటే, ఫ్రీ లైను ఫ్రీగా ఉంది. దర్శనం పోయి ముందుకు పోతాం.
Good evening. కుక్కుటేశ్వర స్వామి దర్శనం అయింది బ్రహ్మాండంగా. ఇది కుక్కుటేశ్వర స్వామి అంటే శివాలయం, పాద గయా క్షేత్రం అంటే ఏందో మీరే కామెంట్ చేయండి. తర్వాత పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి అమ్మవారు, పదవ అమ్మవారు పురోహిత అమ్మవారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి టెంపుల్. అమ్మో ఒకటి కాదు రెండు కాదు చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద స్టోరీలు ఉన్నాయి. మొత్తం సంబంధించిన నా gunti nagaraju యూట్యూబ్ ఛానల్ పెట్టాను, ఒక్కసారి చూడండి. ఓం నమ శివాయ. మామూలు లేదు గుడి. ఓం నమ శివాయ. పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి దర్శనం జరిగింది. తర్వాత పురుహూతిక అమ్మవారు పదవ శక్తిపీఠం ఇక్కడ వచ్చేసి మళ్ళీ స్వయంభు దత్తాత్రేయ స్వామి కూడా స్వయంభు. ఇక్కడ మూడు ఉన్నాయి. మామూలు చాలా పవర్ఫుల్ టెంపుల్ అబ్బాయి ఇది, పిఠాపురంలో ఉందన్నమాట. ఇది చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్. ఇప్పుడు అన్ని దర్శనాలు అయినాయి బ్రహ్మాండంగా. అసలు మీరు ఒకసారి రాండి, చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పురుహూతిక అమ్మవారు పిఠాపురం పదవ శక్తిపీఠం అన్నమాట. శక్తిపీఠాలలో పది ఆ అమ్మవారిని ఇప్పుడే దర్శించుకున్నాము, చాలా హ్యాపీ. ఇక్కడ స్వయంభు దత్తాత్రేయ స్వామి, స్వయంభు ఇక్కడ దత్తాత్రేయ స్వామి స్వయంభు అన్నమాట, మామూలు విషయం కాదు. ఇక్కడ చాలా స్థల పురాణాలు కూడా చాలా ఉన్నాయి. కోనేరు, ఆహ్లాదకరమైన వాతావరణం. ఇప్పుడు దర్శించుకున్నాం అన్నమాట. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, పిఠాపురం పిఠాపురంలో పదవ శక్తిపీఠం కాడ అమ్మవారి కాడ ఉన్నాము. ఇక్కడ చాలా పవర్ఫుల్ అన్నమాట. దత్తాత్రేయ స్వామి స్వయంభు శక్తిపీఠం అమ్మవారు స్వయంభు. అసలు శక్తిపీఠం అంటే పద్దెనిమిది వాటిల్లో ఒకటి అంటే మామూలు విషయం కాదు. ఇక్కడ ఉన్నాము అన్నమాట. ఇక్కడ చాలా స్టోరీ అంటే స్థల పురాణం చాలా ఉంది. ఇదిగో దీని కథ పెద్ద కథ, అది మొత్తం కూడా నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాను, ఎందుకంటే షార్ట్ వీడియోలో సరిపోదు. వెళ్ళి చూడండి, కోనేరు చూడండి ఎంత బాగుందో.
హాయ్ ఫ్రెండ్స్, పిఠాపురంలోని పదవ శక్తిపీఠం అమ్మవారిని ఇప్పుడు దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ.
చాలా బాగుంది గుడి.
ఇక్కడ స్వయంభూ దత్తాత్రేయ స్వామి కూడా స్వయంభూగా వెలిసిండు, అది మామూలు విషయం కాదు.
అమ్మవారు శక్తిపీఠం.
పదవ శక్తిపీఠం, పద్దెనిమిది శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠం. ఇక్కడ చాలా స్థల పురాణాలు పూర్తిగా నేను gunti nagaraju యూట్యూబ్ ఛానల్లో పెడతాను, వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో మొత్తం అక్కడ పెడతాను. కోనేరు, ఇక్కడ వాతావరణం, అమ్మవారి ఎంత చక్కగా ఉన్నాయో గోపురాలు, ఒకసారి మీరు కూడా దర్శించండి. శక్తిపీఠం అంటే మామూలు విషయం కాదు. ఓం నమ శివాయ. ఈ చరి దీని చరిత్ర మొత్తం కూడా ఫుల్ వీడియో gunti nagaraju యూట్యూబ్ ఛానల్లో పెడతాను.